ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు కలిగిరి సొసైటీలో పదవి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈ పదవి అంటే ఏదో హోదా కాదు, పదవి అంటే బాధ్యతతో పనిచేయడం. ఈ బాధ్యతని నాకు మన ఎమ్మెల్యే గారైనటువంటి గౌరవనీయులు కాకాల సురేష్ గారు నా మీద నమ్మకంతో రైతుల పక్షపాతాన నిలబడి రైతులకు ఏవి అవసరమో అవన్నీ వారికి సకాలంలో అందించే విధంగా నాకు ఈ పదవిని అందించడం జరిగింది. ఈ పదవిని హోదా కాకుండా ఒక బాధ్యతాయుతంగా తీసుకొని మన కలిగిరి మండలంలో ఈ సొసైటీ కింద రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకు కంపల్సరీగా వారి టయానికి ఎరువులైతే ఏమి ఏవి ఇవ్వాల్సినయో అవన్నీ అందించే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి మా ఎమ్మెల్యే గారి సహకారంతో వారికి సకాలంలో అందిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. అలాగే మనం ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నాం. ఈ ఉదయగిరి నియోజకవర్గం మొత్తం మెట్ట ప్రాంతం. ఈ మెట్ట ప్రాంతంలో రైతులు భూమిని నమ్ముకొని ఆ భూమి మీదే జీవనోధారం జరుపుతూ ఉన్నారు. ఈ జీవనోధారం వాళ్ళకి ఎంత లాస్ వచ్చినా కూడా మళ్ళీ పంటలు వేయడం, లాస్ పోవడమే మన ఏరియాలో ఎక్కువగా జరుగుతుంది. ఈ జరగడం కూడా మనం కష్టపడి కష్టపడి పిల్లలను వాళ్ళు చదివించుకొని బయటికి పంపించుకుంటున్నారు, కానీ మన నియోజకవర్గంలో ఎవరూ లేరు. కాకపోతే నేను ముఖ్యంగా నా వంతు కృషిగా నేను చేసేది ఏంటంటే రైతులకి కంపల్సరీగా వారికి ఏవి అవసరమో ఆ టయానికి అందిస్తానని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఉన్నా. ఈరోజు నా మీద నమ్మకం ఉంచినటువంటి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రతి నాయకులకు, ప్రతి కార్యకర్తకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నా. అలాగే మా సభ్యులైనటువంటి వారి సలహాలు సూచనలు తీసుకొని, అలాగే ఈ లోకల్లో ఉండేటటువంటి నాయకులు ప్రతి పంచాయతీ నాయకుల దగ్గరకి కలిసి ఆ పంచాయతీలో రైతులకు ఏ సమస్యలు ఉన్నాయో వాటి మీద కూడా నేను ఇది చర్యలు తీసుకుని వారికి సహాయంగా నిలబడతానని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా.